నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించే ప్రయాణికులకు శుభవార్త. కొత్త టెక్నాలజీని ఎయిర్పోర్ట్ అధికారులు తీసుకుని వచ్చారు. వివరాల్లోకి వెళితే, యుఏఈ దేశంలోని దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయం డిఎక్స్బిలో ప్రయాణికులు ఇక తమ యొక్క ల్యాప్టాప్లు బ్యాగ్ నుంచి తీయాల్సిన పని లేదు. వాటర్ బాటిల్స్ పడేయవలసిన అవసరం ఉండదు. ఇవేవీ లేకుండా ఎంచక్కా సెక్యూరిటీ చెక్కింగ్ను పూర్తి చేయవచ్చు. ఇప్పటికే ఉన్న హ్యాండ్ లగేజీ మరియు హోల్డ్ బ్యాగేజ్ సెక్యూరిటీ స్క్రీనింగ్ వ్యవస్థలను దశల వారీగా తొలగిస్తూ ఉన్నట్లు దుబాయ్ విమానాశ్రయాల టెర్మినల్ కార్యకలాపాల సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ఏసా ఆల్ షాంసీ గారు తెలిపారు. దీని స్థానంలో కొత్త బ్యాగేజీ చెకింగ్ టెక్నాలజీ 2026 చివరి వరకు అందుబాటులోకి వస్తుందని పేర్కొన్నారు. ఈ కొత్త టెక్నాలజీ మీ బ్యాగ్ నుంచి ఏమీ తీయవలసిన అవసరం లేకుండా సెక్యూరిటీని పూర్తి చేసేందుకు అవకాశం కల్పిస్తుందన్నారు. ప్రస్తుతం సెక్యూరిటీ చెకింగ్ సమయంలో ప్రయాణికులు తమ యొక్క ల్యాప్టాప్లు కానీ, పర్ఫ్యూమ్లు కానీ, క్రీములు కానీ మరియు 100 ml కంటే ఎక్కువ లిక్విడ్స్ ఉన్న వస్తువులు స్కానింగ్ చేసే కొత్త ఏఐ స్కానర్లు పరీక్షిస్తూ ఉన్నట్టు తెలిపారు. 2025 మొదటి 6 నెలల్లో ఎయిర్పోర్టు 46 మిలియన్ల మంది ప్రయాణికులకు సేవలు అందించిందని, ఏటా ప్రయాణికుల సంఖ్య 2.3% పెరుగుతుందని చెప్పేసి ఆల్ షాంసీ గారు అయితే వివరించడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే అన్ని ఎయిర్పోర్ట్ల కంటే కూడా దుబాయ్ ఎయిర్పోర్టు అడ్వాన్స్డ్ టెక్నాలజీతో అయితే ముందుకు వెళుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.